మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములండి. ప్రస్తుత దినాల్లో హేతువాదులు బయలుదేరి బైబిల్లో ఎటువంటి శాస్త్రం లేదు, శాస్త్రం ముందు బైబిల్ నిలబడదు అని ఈ దినాల్లో వాపోతూ ఉన్నారు. అయితే అది ఎంతవరకు నిజం అని మనం ఫ్యాక్ట్ చెక్ అంటే పరిశీలన చేయాలి. అందు విషయమై మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి, మనం చిన్నప్పటి నుంచి కూడా ఆయన పాఠాలు, ఆయన చెప్పిన థియరీ చదువుకుంటూనే వచ్చాం. అందులో ఒకటి గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటేషనల్ ఫోర్స్. దీన్ని కనుగొంది Sir ఐసాక్ న్యూటన్. ఈయన గురించి మీకు పెద్దగా పరిచయం అవనవసరం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంజనీర్లు చదివే వరకు కూడా మనం మొత్తం ఆయన గురించి చదువుకుంటూనే వచ్చాం. అయితే ఆయన గురించి మీకు తెలియని ఇంకొన్ని విషయాలు ఉన్నాయి. మనం ఆయన జీవిత చరిత్ర పరిశీలన చేసినట్లయితే ఆయన ముఖ్యంగా రెండు విషయాలపైన ఎక్కువగా ఏకాగ్రత చూపించేవారు. పగలంతా సైంటిస్ట్ అనగా శాస్త్రవేత్తగా ఉంటూ రాత్రిపూట బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేవారు. ఆయన ఎక్కువగా అక్కల్ట్ అనగా దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు వీటి గురించి ఎక్కువగా అధ్యయనం చేసేవారు. ఈయన దానియేలు గ్రంథం మరియు ప్రకటన గ్రంథం ఈ రెండు గ్రంథాలని ఎక్కువగా పరిశీలన ఈయన అధ్యయనం చేసిన థియాలజీ గురించి మనం మాట్లాడుకుంటూ వెళ్తే ఒక వీడియో మొత్తం సరిపోదు, ఎందుకంటే ఆయన దీనిపైన ఎన్నో వ్యాసాలు రాశారు. ఈయన రాసిన ప్రముఖ గ్రంథాల్లో ముఖ్యమైనది ప్రిన్సిపిలికా. ఈ గ్రంథం మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఆయన ఒక మాట అంటారు, ఈ సమస్త విశ్వాన్ని, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలని, ఈ కాస్మిక్ థియరీ మొత్తాన్ని చూసినప్పుడు దీని వెనక ఏదో ఒక అద్భుత శక్తి ఉంది, లేదు అంటే కనుక ఇంత పర్ఫెక్ట్గా ఇవన్నీ సమకూరి ఉండవు, ఇంత నిర్దిష్టంగా వాటంతటవి ఏర్పడవు, ఇంత పర్ఫెక్ట్గా ఏది ఎక్కడ ఏ విధంగా ఉండాలో, భూమి ఎక్కడ ఉండాలి, చంద్రుడు ఎక్కడ ఉండాలి, సూర్యుడు ఎంత దూరంలో ఉండాలి, ఎంత దూరంలో ఉంటే భూమికి జీవం అందుతుంది, జీవవాయువు కలుగుతుంది, జీవం జీవించడానికి తగిన వాతావరణ అనుకూలం ఉంటుంది, ఇంత పర్ఫెక్ట్గా ఎవ్వరూ చేయలేరు, ఒక్క దేవుడు తప్ప. Sir ఐసాక్ న్యూటన్ గారు ప్రతిరోజు బైబిల్ చదివేవారు. అదేవిధంగా ఆయన శాస్త్రవేత్తగా ఉంటూ పరిశోధనలు చేసేవారు. ఆయన బైబిల్ చదవకుండా ఏ రోజు కూడా ఆయన దినాన్ని గడిపేవారు కాదు. ఇది ఆయన మాటలోనే చెప్పారు. శాస్త్రవేత్త అయినటువంటి Sir ఐసాక్ న్యూటన్ గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకేదైనా అవసరం అయితే, అనగా మీకు జ్ఞానం కొదువైనట్ల, అంటే యాకోబు రాసిన పత్రిక 1:5 చెప్పిన రీతిగా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతను దేవుడిని అడగ, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని దేవుడు ప్రత్యక్షంగా చెప్పి ఉన్నారు. ప్రభువు మిమ్మల్ని దీవించును గాక.